తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So ఏదైతే రేపటికి సంబంధించిన పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో రేపు మాత్రం మనకు ముఖ్యంగా కొన్ని జిల్లాల మేరకు ఈ డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది మనకైతే అందింది. సో అవి ఏ జిల్లాల వైజ్ లిస్టు అనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. సో మీరైతే ముఖ్యంగా ఈ చేయవలసిన పనులు అనేవి చేయించుకున్నట్లయితే మీకు ఈ పెన్షన్ డబ్బులు అయితే వస్తాయి. సో మరి అంతేకాకుండా ఈ ఏ ఏ జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారో మీరు తెలుసుకోవడానికి ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరెవరైతే లైక్ చేసుకొని వారు ఉన్నారో వెంటనే మన ఛానల్ని లైక్ చేసుకొని మరియు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వీరిలో ఈ పెన్షన్ డబ్బులు పొందేవారు కాకుండా ఇంకా పొందుతూ ఎవరెవరికైతే గత కొన్ని నెలలుగా కట్ అయిన వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అయిపోయేలోపు వీరి పరి వీరి ప్రాబ్లమ్స్కు ఏదైతే సొల్యూషన్ అనేది తీసుకొచ్చి ప్రతి నెల వారికి ఎంత చొప్పున వారికి పెన్షన్ డబ్బులు అనేవి వర్తిస్తాయో అంత చొప్పున వారికి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పంపిణీ చేస్తామన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు క్యాబినెట్ మీటింగ్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా ఈ డబ్బుల గురించి ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఏదైతే లేనందున మనకైతే ఇప్పటికీ కొన్ని జిల్లాల వరకు పాత పెన్షన్ డబ్బులే పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రాబ్లమ్ని అయితే త్వరగానే సాల్వ్ చేసి ఎవరెవరికైతే ఎంత చొప్పున పెన్షన్ డబ్బులు అనగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇచ్చిన హామీ మేరకు.